ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ఈ రోజున ఫైనాన్షియల్గా బాగుండడం కోసము, అలాగే ధనప్రదంగా ఉండడము, ఆరోగ్యవంతంగా ఉండడము, వీటి గురించి కొన్ని రెమెడీస్ చెప్పుకుందాము. అయితే గ్రహాల పూజలు, దేవతా పూజలు ఇవన్నీ ఒక రకము అయితే, గోమాతకి పూజ చేయడము, అలాగే గోవుకి రకరకాలైనటువంటి పదార్థాలను తినిపించడం వల్ల కూడా ఎన్నో రకాలైనటువంటి దోష నివారణ అయిపోతూ ఉంటుంది. అలాగే సత్ఫలితం కూడా కలుగుతూ ఉంటుంది. ఈ గోవు గురించి ఎంత చెప్పినా తక్కువే, అంత గొప్ప విశేషమైనటువంటి స్థానం ఈ గోమాతకు ఉంది. కాబట్టి ఫైనాన్షియల్గా ఎక్కడ ఎవ్రీబడి ఏది చూసినప్పటికీ కూడా ఫైనాన్షియల్గానే స్ట్రగుల్ ఉండమంటే అన్ని సమస్యలు ఉత్పన్నం అయిపోతూ ఉంటున్నాయి. అటువంటి వాటికి కొద్దిగా గ్రోత్ ఉండడం గురించి శాస్త్ర ప్రకారంగా గోవికి ఒక్కొక్కటి తినిపించడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి ప్రభావము, ఫలితం వస్తూ ఉంటుంది. అటువంటి వాటిల్లోని తోటకూర, బెల్లము పొడి కలిపి తినిపించడం వల్ల ధనప్రదం అవుతూ ఉంటుంది. ఇలా ఉంటుంది చూడండి, ఫ్రెష్గా మీకు ఎక్కడ దొరికితే అక్కడ తోటకూరను తీసుకొని కొద్దిగా వీటిపైన బెల్లం నీళ్లు జల్లి, లేదా బెల్లం పౌడర్ ఇలా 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 జల్లి చక్కగా గోమాతలకి తినిపించండి. మీకు అప్పుడప్పుడు గొప్ప రిజల్ట్స్ కనపడతా ఉంటుంది, అనుమానమే లేదు. అలాంటి ఒక రెమెడీ లాగా అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఏమైనా తినిపించవచ్చు గోమాతకి, కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి అటువంటప్పుడు చక్కగా ఇలాంటివన్నీ కూడా మీరు తినిపించవచ్చు. అన్ని విధాలా బాగుంటుంది, మంచి రిజల్ట్స్ కనపడుతూ ఉంటుంది. ఏ వారమైనా తినిపించవచ్చు. అదే కాకుండా వ్యాపారం చేసేవాళ్ళు, అలాగే ఏదైనా బుద్ధిశక్తి ప్రచోదనం అవ్వాలనుకునే వాళ్ళకి కూడా బుధుడు అత్యంత ప్రసన్నన అవుతూ ఉంటాడని చెప్తా ఉంటారు ఈ తోటకూర వీటికి. అంటే గ్రహానికి కూడా ఒక్కొక్క ఆకులు, ఒక్కొక్క పువ్వులు, ఒక్కొక్క పండ్లు ఇలా ఉంటా ఉంటాయి అన్నమాట. అటువంటి వాటిల్లోనే ఈ తోటకూరకి బుధుడు ప్రభావం ఉంటుంది కాబట్టి వ్యాపార అభివృద్ధి అవుతూ ఉంటుంది, బుద్ధిశక్తి ప్రచోదనం అవుతూ ఉంటుంది. కాబట్టి చక్కగా ఇవన్నీ ఫాలో చేయండి, మంచి జరిగే అవకాశం ఉంటుందండి. మంచిది. ఓం నమ శివాయ.